ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించిన ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని నేచర్ ఫార్మింగ్ అవార్డు గ్రహీత సిద్ధిరాములు అన్నారు. రసాయనాలతో పండించిన పంటలు తినటం వల్ల వ్యాధులు కొని తెచ్చుకుంటారని అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అనంతసాగర్ గ్రామంలో టీడీఎఫ్ జై కిసాన్ తోట ఫౌండేషన్ ఆధ్వర్యంలో రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్ధిరాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 25 మంది రైతులకు నవధాన్యాలతో కూడిన గ్రీన్ మెన్యూర్ సీడ్స్ అందించారు. అనంతరం మాట్లాడిన ఆయన ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. రసాయనాలు వాడి పండించిన ఆహార పదార్థాలు తినడం వల్ల జీవన విధానంలో అనేక రోగాల బారిన పడవలసి వస్తోందని అన్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిస్తున్న పంటలకు అతివృష్టి, అనావృష్టిని తట్టుకోవడమే కాకుండా భూమిలో జీవరాశిని, జీవ వైవిధ్యాన్ని పెంపొందించేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీఎఫ్ ఇండియా అధ్యక్షులు మట్ట రాజేశ్వరరెడ్డి, టీడీఎఫ్ జై కిసాన్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ విజయలింగం, ఎంపీటీసీ సరిత పరశురాములు పాల్గొన్నారు.
రాజేశ్వర రెడ్డి, టీడీఎఫ్ ఇండియా ప్రెసిడెంట్. ఈరోజు తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం జై కిసాన్ ప్రాజెక్టులో భాగంగా అదేవిధంగా మన తోట ఫౌండేషన్ వారి సహకారంతో ఇక్కడ మన అనంతసాగర్ గ్రామంలో మన ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన మరియు శిక్షణ శిబిరం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రైతులని ప్రకృతి వ్యవసాయంపై ప్రోత్సహించడానికి వారిని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో వారికి నవధాన్యాలకు సంబంధించిన గ్రీన్ బ్యానర్ విత్తనాలు కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా సంతోషకరమైన విషయము, ఎందుకంటే సుమారు 40 మంది రైతులు ఇక్కడ ముందుకు రావడం జరిగింది. సో వారిలో సగం మంది మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తామనే ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే రైతులు ప్రతిజ్ఞ చేస్తారో వారికి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం అదేవిధంగా తోట ఫౌండేషన్ ద్వారా రానున్న రోజుల్లో వారికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము ముందుండి వారిని ప్రకృతి వ్యవసాయంపై నడిపిస్తామని ప్రతిజ్ఞ చేస్తూ అవకాశం ఇచ్చిన ఊరు రైతులందరికీ అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
గ్రామానికి ఈరోజు మన తోట ఫౌండేషన్ వారు, టీడీఎఫ్ వారు మనకు జీలుగ విత్తనాలు కానీ ప్రకృతి వ్యవసాయం గురించి వచ్చి ఇంత అవగాహన కల్పించినందుకు వారందరికీ మన ఊరు తరపున, మన రైతుల తరపున నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. వారు ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కానీ అవి వినియోగించుకొని దాన్ని మనం ఒకరికొకరం డెవలప్ చేసుకొని ఇప్పుడు తీసుకున్న 20 మంది మళ్ళీ సంవత్సరం వరకు ఇంకో 40 మంది పెంచేటట్టు అందరూ సహకరించి అందరూ తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన వారికి సంతోషం.